నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో సిట్ దర్యాప్తును వేగవంతం చేసింది. అడిషనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఇక గత నెల 19న సిట్ ప్రాథమిక ఛార్జ్ షీట్ దాఖలు చేసింది. ఇప్పటి వరకు ఈ కేసులో 48 మందిని నిందితులుగా చేర్చారు, 12 మందిని అరెస్ట్ చేశారు. ఇక ఈ అంశానికి సంబంధించి ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రాజ్ కుమార్ సిద్ధంగా ఉన్నారు. రాజ్ కుమార్.
దీపిక, ముఖ్యంగా ఏదైతే లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ప్రధానంగా ఏదైతే సిట్ అధికారులు కొద్దిసేపటి కిందటే విజయవాడ ఏసీబీ కోర్టులో 200 పేజీలతో ఉన్నటువంటి ఛార్జ్షీట్ను కొద్దిసేపటి కిందటే ఏసీబీ కోర్టు న్యాయమూర్తి ముందు హాజరుపరిచినట్లు కూడా ఏదైతే ప్రవేశపెట్టినట్లు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ప్రధానంగా కూడా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి 12 మందిని ఇప్పటికే అదుపులో తీసుకున్నారు. ఏదైతే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇందులో ప్రధానంగా ఏదైతే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, అదేవిధంగా గోవిందప్ప బాలాజీ ఈ ముగ్గురు పాత్రలకి సంబంధించి కూడా ఈ రెండవ ఛార్జ్ ఏదైతే అదనపు ఛార్జ్షీట్ ఏదైతే ఉందో ఈ ఛార్జ్షీట్లో చాలా క్రియాశీలకమైనటువంటి విషయాలు కోర్టు దృష్టికి సిట్ తీసుకెళ్ళనున్నట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే ప్రధానంగా ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ఈ ముగ్గురు చాలా క్రియాశీలకంగా వ్యవహరించినట్లు కూడా తెలుస్తుంది. ఏదైతే ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ఉన్నటువంటి ముడుపులన్నింటినీ కూడా ఈ ఏదైతే గోవిందప్ప బాలాజీ దీన్ని బ్లాక్ను వైట్గా మార్చినట్లు కూడా ప్రధానంగా కూడా సిట్ అధికారులు గుర్తించారు. దానికి సంబంధించినటువంటి గూగుల్ టేక్ ఫుటేజ్ను, అదేవిధంగా ఉన్నటువంటి హార్డ్ డిస్క్లు, ల్యాప్టాప్స్ అన్నింటినీ కూడా తీసుకుని వచ్చి ఇక్కడ ఏదైతే ఏసీబీ కోర్టులో హాజరుపరచనున్నట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే ఈ కేసు వ్యవహారంలో ఏదైతే రాజకేశ్ రెడ్డి ద్వారా ఉన్నటువంటి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి నుంచి అల్టిమేట్గా ఆ బిగ్ బాస్కు చేరింది అనేటువంటి ఒక విధానాన్ని సిట్ అధికారులు ప్రాథమికంగా కూడా నిర్ధారించారు. దానికి సంబంధించినటువంటి అన్ని ఆధారాలు కూడా ఇప్పటికే సేకరించినటువంటి తర్వాత ఈ వ్యవహారంలో కీలకంగా వ్యవహరించినటువంటి ధనుంజయ రెడ్డి, అదేవిధంగా గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి ముగ్గురుకి సంబంధించినటువంటి పాత్ర పైన ఈ రోజు దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో చాలా కీలకమైనటువంటి అంశాలను సిట్ వెల్లడించనున్నట్లు కూడా తెలుస్తుంది. మొన్న దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో ఏదైతే ఈ ముగ్గురు పేర్లు, ఎవరి పేర్లు అయితే గోవిందప్ప బాలాజీ, కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి ముగ్గురు పేర్లు కూడా గతంలో దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో లేవు. అప్పటికే మిథున్ రెడ్డి అరెస్టు కూడా ఆ రోజే జరిగింది కాబట్టి దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో మిథున్ రెడ్డిని కూడా ఈ దీనికి సంబంధించినటువంటి ఛార్జ్షీట్లో పొందుపరిచేటువంటి అవకాశం కనపడుతుంది. మరి చూడాలి ఈ సిట్ అధికారులు ఈరోజు ఈ కేసుకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలాంటి అంశాలను తీసుకొచ్చారు అంటే 200 పేజీల పైచిలకు ఈ అదనపు ఛార్జ్షీట్ను దాఖలు చేశారన్నారు కాబట్టి మొన్న దాఖలు చేసినటువంటి దాంట్లో 8 మంది సభ్యులను కొత్త పేర్లను ఈ ఛార్జ్షీట్లో దాఖలు చేశారు. ఫస్ట్ దాఖలు చేసినటువంటి ఛార్జ్షీట్లో మరి ఇప్పుడు దాఖలు చేసేటువంటి ఈ ఛార్జ్షీట్లో ఎంతమంది పేర్లు ఉండబోతా ఉన్నాయి ఏంటనేది కూడా ఇప్పటికీ కొంత క్లారిటీ రావాల్సినటువంటి అంశం ఉంది. మరొక వైపు అంతిమంగా అంటే ఈ ఏదైతే ఈ డిజిటల్ పేమెంట్స్ను పక్కదారి పట్టించడం, ఈ వ్యవహారాలన్నింటినీ కూడా నడిపింది అల్టిమేట్గా రాజకేశిరెడ్డి అయితే అక్కడి నుంచి చేతులు మారి ఇది అంతా కూడా బ్లాక్ను వైట్గా మార్చడం, అదేవిధంగా ఈ బంగారం కొనుగోళ్ళు, ఈ పెట్టుబడులంతా కూడా వాసుదేవరెడ్డి చేసినట్లు కూడా ప్రధానంగా సిట్ అధికారులు గుర్తిస్తే వాటికి సంబంధించినటువంటి ఆధారాల్లో ఉన్నటువంటి గూగుల్ టేక్ సంబంధించినటువంటి ఫుటేజ్లు ఈ సమావేశాలన్నింటినీ కూడా జరిపినప్పుడు ఏదైతే ధనుంజయ రెడ్డి చాలా క్రియాశీలకంగా గత వైఎస్ఆర్ Congress పార్టీ హయాంలో వ్యవహరించినటువంటి ధనుంజయ రెడ్డి ఈ సమావేశాలకు 2-3 సార్లు హాజరైనట్లు కూడా తెలుస్తోంది. ఆ హాజరైనటువంటి గూగుల్ టేక్ ఫుటేజీలు కూడా సిట్ అధికారులు సేకరించినట్లు కూడా తెలుస్తుంది. ఈ సేకరించినటువంటి సాక్ష్యాధారాలన్నింటినీ కూడా ఏదైతే కోర్టులో హాజరుపరచబోతున్నారో హాజరుపరిచినటువంటి తర్వాత మరి సిట్ దాఖలు చేసినటువంటి పిటిషన్లో ఇంకా ఎవరెవరి క్రియాశీలకమైనటువంటి పాత్ర ఉంది. ఎందుకంటే గతంలోనే మాజీ సీఎం పేరు పది పది సార్లు దాదాపుగా పదే పదే ప్రస్తావిస్తూ వచ్చినటువంటి సిట్ అధికారులు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ కేసు వ్యవహారంలో ఏ విధంగా ఈ ఛార్జ్షీట్ దాఖలు చేసినటువంటి తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే దాఖలు చేసినటువంటి దాంట్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తులు అందరూ కూడా ఈ లిక్కర్ స్కామ్ కేసు వ్యవహారంలో ఉండడంతో మరి ఇప్పుడు ఈ కేసుకి సంబంధించి ఈ ఛార్జ్షీట్ దాఖలు చేసినటువంటి తర్వాత ఏ విధంగా దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఉండబోతున్నాయని కూడా వేచి చూడాల్సినటువంటి అంశంగా ఉంది. దీపిక,
అయితే రాజ్ కుమార్, మనం చూసుకుంటే గత 19వ తారీఖున ఒక ఛార్జ్ షీట్ని దాఖలు చేశారు. మళ్ళీ ఇప్పుడు ఛార్జ్ షీట్ని దాఖలు చేయడము, 48 మంది నిందితులను చేర్చారు. అందులో 12 మందిని అరెస్ట్ చేశారు. ఈ 12 మందిపై కూడా సిట్ ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అంటే కోర్టులో ప్రవేశపెట్టిన తర్వాత ఎలా ప్రొసీడ్ అవ్వబోతుంది అంటారు?
అంటే ఇప్పటికే ఏదైతే 90 రోజుల గడువు ఇవాళతో ముగిసినటువంటి నేపథ్యంలో రేపు వాళ్ళు బెయిల్కి సంబంధించి ఎవరైతే గోవిందప్ప బాలాజీ, ఓఎస్డి గా వ్యవహరించినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, అదేవిధంగా ధనుంజయ రెడ్డి వీరందరికీ దాదాపుగా 90 రోజులు ముగిసినటువంటి క్రమంలో మరి వీరికి సంబంధించి బెయిల్ కూడా వచ్చేటువంటి అవకాశం ఈ ఈ కేసులో ఉండేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా మరి సిట్ అధికారులు ఇప్పుడు వీరి ముగ్గురి పాత్రే చాలా క్రియాశీలంగా వ్యవహరించింది. ఎందుకంటే ఏదైతే లిక్కర్ పాలసీ తయారు చేసినటువంటి తర్వాత దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి ఇద్దరు కూడా చాలా క్రియాశీలక పాత్ర వహించారనేది సిట్ అధికారులు గుర్తిస్తే ఆ మార్చినటువంటి డబ్బునంతటి కూడా అంటే బ్లాక్ను వైట్గా మార్చింది గోవిందప్ప బాలాజీ అనే ఈ అందరి క్రమంలో ఏదైతే రాజకేశ్ రెడ్డి దగ్గర నుంచి మిథున్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఏదైతే అనంతరం కృష్ణమోహన్ రెడ్డి ఉన్నటువంటి గోవిందప్ప బాలాజీ, ధనుంజయ రెడ్డి వీరందరి ద్వారా అల్టిమేట్గా ఆ బిగ్ బాస్కు డబ్బు చేరింది అనేటువంటి దానిపైన సిట్ అధికారులు ఫోకస్ చేస్తే అల్టిమేట్గా దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలన్నింటినీ కూడా సేకరించారు. మరి ఈరోజు ఈ ఏదైతే దీనికి సంబంధించిన ఛార్జ్ షీట్ ప్రవేశపెట్టారు కాబట్టి మరి ఈ కొద్దిసేపట్లో దీనికి సంబంధించి కొంత వివరాలు అయితే తెలియాల్సినటువంటి అవసరం ఉందని చెప్పుకోవచ్చు. Deepika.
Right, thank you Raj Kumar. Right, ఇది ఇవాళ.